హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన వార్త. మరి వీడియో మొత్తం చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ అప్డేట్స్ మాత్రమే చెప్తూ ఉంటాను సంక్షేమ పథకాలపైన, రాజకీయాలపైన. మరి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వార్తలు కూడా చెప్తూ ఉంటాను. మరి వివరాలకు వెళ్దాం. వివరాలకు వెళ్తే మరి ఇందిరమ్మ ఇల్లు వచ్చి కూడా కట్టుకోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, చాలా మంది పేదలు ఉన్నారు. వాళ్ళ కోసమే ఈ వార్త అన్నట్టు. మరి ఇలాంటి వాళ్ళ కోసం ప్రభుత్వం అయితే లక్ష రెండు లక్షల వరకు లోను తీసుకునే అవకాశం అయితే కల్పించింది. మరి ఇది ఎవరికంటే మరి లబ్ధిదారులైన డ్వాక్రా మహిళలకు, మరి అట్లనే మహిళా సహాయక సంఘాల సభ్యులైన వారికి మాత్రమే, మరి అందరికి కాదు. మరి వీళ్ళకి లక్ష నుంచి రెండు లక్షలు లోన్ తీసుకునే అవకాశం. మరి డబ్బులు గవర్నమెంట్ నుంచి తొలి లక్ష వచ్చిన తర్వాత కట్టేయచ్చు, లేకుంటే ఇన్స్టాల్మెంట్ ప్రకారంగా పన్నెండు నుంచి ఇరవై నెలలు ఇరవై నాలుగు నెలలు లోను వాయిదా, అదే ఇన్స్టాల్మెంట్ తీసుకోవచ్చు అనమాట. నెలకి రెండు మూడు వేలు ఆ విధంగా కట్టుకునే అవకాశం అయితే కల్పిస్తుంది. అయితే దీంట్లో కూడా మరి మెలక ఉంది. ఆల్రెడీ అప్పు తీసుకున్న వాళ్ళకైతే ఈ అవకాశం లేదు. అప్పు తీసుకొని కట్టలేని వాళ్ళకు కూడా ఇది డిఫాల్టర్లు కూడా దీనికి దీంట్లో ఈ అవకాశం లేదన్నట్టు. అయితే ముఖ్యమైనది ఏంటంటే టోటల్ గా మూడు లక్షల అరవై ఎనిమిది వేల వరకు మంజూరు పత్రాలు ఇచ్చారనమాట. మన ఇందిరమ్మ ఇల్లు మంజూరు పత్రాలు రాష్ట్రం తెలంగాణలో జిహెచ్ఎంసీ తప్ప. అయితే దీంట్లో లక్ష డెబ్బై ఎనిమిది వేల వరకు మంచి నిర్మాణంలో ఉన్నాయి. ఆల్రెడీ కట్టడ కట్టు కడుతురు, నిర్మాణంలో మంచిగానే ఉన్నాయి. లక్ష ముప్పై వేల మంది వరకు చాలా మంది ఇట్నే పేదలు తొలి లక్ష కూడా లేకుండా కట్టలేక ఇంకా ఆడుతున్నారు అనమాట. కడదామా వద్దా అని ఆలోచన విధంగా ఉన్నారు. దీనిపైన ఆల్రెడీ నేను కడదామా వద్దా అనే వీడియో కూడా చేసినాను, అది చూడండి, వివరాలు డీటెయిల్స్ ఉంటాయి. అయితే దీంట్లో చాలా మంది లబ్ధిదారు ఎవరైతే డ్వాక్రా మహిళలు, మహిళా సంఘాల్లో చాలా మంది ఉండరు కదా, మరి ఉన్న లేని వారికి ఇట్లా మరి చాలా మంది కూడా ఉండరు. నిజమైన పేదలు, నిరుపేదలు డ్వాక్రా సంఘాల్లో మరి మహిళా సంఘాల్లో సభ్యులు ఉండరు. మరి వీళ్ళ సంగతి ఎట్లా? వీళ్ళ సంఘాల్లో ఉన్న వారికైతే నిజంగా ఆ లోన్లు కూడా అవసరం లేదు. వాళ్ళు నిజంగా వాళ్ళకి ఎట్లయినా రొటేషన్ చేసుకోగలుగుతారు. వాళ్ళకి ఆల్రెడీ రుణాలు వస్తున్నాయి, డ్వాక్రా రుణాలని అవని ఇవన్నీ ఉంటే వాళ్ళకి ఆర్థికంగా తీరా ఒక రకంగా ఉంటారు. కానీ నిజమైన పేదలు, నిజమైన పేదలకైతే ఇది అందట్లేదు. నా అభిప్రాయం అయితే నిజమైన పేదలకు గ్రామీణ ప్రాంతాలు నేను చూస్తున్నా కదా, డబ్బులు లేక చాలా మంది ఇది వాళ్ళు వెనక అవుతున్నారు, వెనక అడుగు వేస్తున్నారు. మరి ఇది విషయం అయితే చాలా మంది చాలా జిల్లాలో, మహబూబ్నగర్, ఖమ్మం జిల్లాలో ఇలాంటి పద్ధతి అయితే ఉపయోగించుకోరంట ఆల్రెడీ. మరి ఐదు లక్షలు ఇంటికి ఇస్తున్నారు, అదేవిధంగా రెండు లక్షలు లోన్ ఇస్తున్నారు అంటే అది ఉన్న వాళ్ళకే, వాళ్ళకి నిజంగా ఉపయోగపడే పడే వాళ్ళకి మంచిగా ఉపయోగించుకుంటున్నారు. కానీ నిరుపేదలు, నిజమైన పేదలకు మాత్రం చాలా అడ్డంకులు ఉన్నాయి. వాళ్ళకి మాత్రం, నిజమైన పేదలకు మాత్రం ఇల్లు అందట్లేదు. ఇది నా అభిప్రాయం. నేను అనాలిసిస్ విశ్లేషణ చేసినప్పటికీ ఇది. మరి దీనిపైన వీడియోస్ ఇంకా చెప్తూ ఉంటాను, మరో వీడియోతో కలుస్తాను. మరి ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.